సత్యకుమార్ గారి విషయం. సత్యకుమార్ గారు మంచి వ్యక్తి, ఆయన కాబట్టి అక్కడ నెగ్గగలిగారు అనేది నా అభిప్రాయం. మరి good morning, good morning Dharmavaram, యాక్చువల్గా ఆ గుడ్ మార్నింగ్ వల్లనే మరి ఆయన ఓడిపోయాడేమో అని కూడా నా భావన. ఎందుకంటే చాలామంది చెప్పేది ఆ ఉదయం తిరిగేటప్పుడు ఆయనకి ఏదన్నా మంచిది కనపడితే మరి ఆ తర్వాత ఏదో కబ్జాకు అయిందన్నట్టుగా సత్యకుమార్ గారు ఆయన ఇచ్చిన వివరణలో ఉంది. మరి అయినా కేటీఆర్ గారు మరి అక్కడ దారుణ పరాభవం తర్వాత ఇంట్రాస్పెక్షన్, ఆయన ఎలా ఓడిపోయాడో ఆయన చూసుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారో మరి కేటీఆర్ గారికి అర్థం కాకపోయినా ఓడించిన మా అందరికీ కూడా ఆయన ఎందుకు ఓడిపోయారో స్పష్టంగా తెలుసు. ఈవెన్ నన్ను హింసించినప్పుడు కూడా మరి పెద్ద ఆయనకి తెలియకుండా మరి నన్ను అక్కడి నుంచి పోలీసులు మరి రావణాసురుడు వెళ్ళి అరణ్యంలో సీతను ఎత్తుకొచ్చినట్టు నన్ను ఒక 10 మంది రావణాసురులు వచ్చి నన్ను ఎత్తుకుపోయారు. మరి దానికి మరి ఈయన సహకారం కూడా అప్పుడు చాలా ఎక్కువగా ఉందని చెప్పి అది బహిరంగ రహస్యమే. సరే, మీ స్నేహాలు జగన్మోహన్ రెడ్డి గారికి మీకు స్నేహాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన ఎలా ఓడిపోయాడు అని చెప్పి ఒక పక్క ఆయనే అర్థం కాక కొట్టుమిట్టాడుతూ ఉంటే నాకు అర్థం కావట్లేదని చెప్పి మరి మీరు కూడా అదే అవస్థలో ఉన్న మీరు ఈయన గురించి అవస్థపడటం డెఫినెట్గా మీరైతే మిత్రధర్మం పాటించారు, కానీ మీరు ఓడిపోయినప్పుడు ఎంత మంచి చేసిన మీరు ఎందుకు ఓడిపోయారు అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు మీ గురించి బాధపడకపోవటం, అప్పటి ముఖ్యమంత్రి గారు బాధపడకపోవటం మరి గమనించాల్సిన అంశం. మీరు పట్టించుకున్నంత బాగా మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకపోవటం దురదృష్టం. ఏమైనా జగన్మోహన్ రెడ్డి విషయంలో మీ స్నేహాన్ని మెచ్చుకుంటూ, బట్ మంచి మాట్లాడే, పేరులో సత్యం ఉన్నట్టు ఇప్పుడు సత్యం మాట్లాడే సత్యకుమార్ గారి అకౌంట్ మీరు బ్లాక్ చేయటం అనేది that is not in good taste Taraka Ramarao గారు. సో అంచేత కుదిరితే ఆ బ్లాక్ తీసేయండి.
ఆయనకు వచ్చిన నష్టం లేదు సత్యకుమార్ గారికి, కానీ సత్యాన్ని మీరు గౌరవించరు. సత్యకుమార్ గారిని గౌరవించడమే కాదు, సత్యాన్ని కూడా మీరు గౌరవించరనే అప్రతిష్ట మీకు అనవసరమేమో అని చెప్పి నాకు చెప్పవలసిన అవసరం వచ్చినందుకు నేను బాధపడుతూ చూద్దాం. ఇంక ఈ అంశాలు పక్కన పెట్టి నా ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్పేసుకోవాలి. గతంలో మరి అనుకున్నట్టుగానే 2 వారాల క్రితం ప్రారంభించాం మా డ్రైనేజీలు, కాలువలు, పుడికలు తీయటం, ఆ గుర్రపు డెక్క, ఇతర 2-3 రకాల వీడ్స్ ఉన్నాయి, అవన్నిటిని తీయటం చక్కగా జరుగుతున్నాయి ప్రభుత్వ సహకారంతో, ప్రజల సహకారంతో. ఈ నెలాఖరికల్లా ఆల్మోస్ట్ అయిపోతాయి. కానీ కొన్ని ఉప్పుటేరులో కూడా మాకు దూరంగా ఉన్న, మాకు మా పక్కన ఉన్న కైకలూరు నియోజకవర్గానికి కూడా చాలా ఉపయోగం. అక్కడ కూడా చాలా బ్లాకేజ్ ఉంది. ఇన్నాళ్ళు మేము చూసింది ఆ నియోజకవర్గంలో కాలువలు, డ్రైన్లు. బట్ ఆ డ్రైన్ ఎక్కడైతే కలుస్తుందో ఆ కలిసే ప్రాంతం కూడా మరి ఈ పర్టికులర్ ఈ వీటితో జామ్ అయినందువల్ల మరి దాన్ని కూడా బాగు చేయవలసిన అవసరం వచ్చింది. సో అంచేత జూలై నెలాఖరికి అనుకున్న పనులన్నీ అయిపోతాయి. ఆగస్టు 15 నాటికి ఆ ఉప్పుటేరులో ఉన్న ఆ భాగం కూడా కంప్లీట్ చేసి ఎటువంటి ఇబ్బంది కొన్ని సంవత్సరాలు, అట్లీస్ట్ ఇంకో 2 సంవత్సరాల వరకు ఎక్కడా కూడా నీరు రాకగానే, లేకపోతే నీరు బ్లాక్ అయ్యి వర్షం వచ్చినప్పుడు మా పొలాలు మునిగిపోయినాయి అని కానీ అటువంటి సమస్యలు లేకుండా అన్నీ సక్రమంగా కంప్లీట్ అవుతాయి. ఇది డ్రైన్ల వరకు. ఈ డ్రైన్ల మీద మీరు కూడా చూశారు కదా, ఇవాళ ఉదయం కూడా మనం కొన్ని చోట్ల పనులు ప్రారంభించాం చేసల దగ్గర. ఇంకా ఈ డ్రైన్ల వరకు మీకు ఏమన్నా డౌట్లు ఉన్నాయా? పని అవదానం ఏమన్నా అపనమ్మకం మీకు ఎక్కడైనా ఉందా?
లేదు సార్, పనులు జరుగుతున్నాయి సార్, బాగా జరుగుతున్నాయండి. కానీ ఇప్పుడు ఎప్పుడు లేనటువంటి దాతల సహకారం నియోజకవర్గానికి మీరు వచ్చిన తర్వాత చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు సార్. కాలువలు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి. Next time high school sir, మీరు ఇంతకుముందు ఆకివీడు హై స్కూల్ వెళ్ళారు సార్, ఆకివీడు హై స్కూల్ పరిష్కారం దొరికింది. తర్వాత చెరుకోడ ఒకటి చూశారు సార్, దానికి పరిష్కారం దొరికింది. ఇవాళ నిన్న మీరు ఎవరినో ఉండి స్కూల్కి
స్కూల్ విషయానికి వస్తా ఇప్పుడు ఉండి వెళ్తున్నా.
సార్.
సో డ్రైనేజీల వరకు అనుకున్న షెడ్యూలు, కొత్తగా టేకప్ చేసిన పనులు షెడ్యూల్లో ముందు ఒరిజినల్ షెడ్యూల్లో లేనివి కూడా మా పక్క నియోజకవర్గం మాజీ మంత్రి, నాకు ప్రాణ స్నేహితులు, వయసులో పెద్దవాళ్ళైనా నాకు చక్కటి మంచి మిత్రులు కామినేని శ్రీనివాస్ గారు, ఆయనతోటి కూడా మాట్లాడటం జరిగింది. సో అది కూడా రెండు నియోజకవర్గాలకు కూడా ఉపయోగపడేది. సో దాన్ని కూడా ఆగస్టు 15 నాటికి కంప్లీట్ అవుతుంది. దాతల సహకారం నా మిత్రులు కానీ ఈ లోకల్లో వాళ్ళకు తోచిన రీతిలో నా ఐడియా కూడా 10 మందిని ఇన్వాల్వ్ చేయటం. నాకు కావాలి అంటే డబ్బంతా నా స్నేహితుల దగ్గర నుంచే నేను తీసుకురాగలను, కానీ ఇక్కడ పబ్లిక్ని ఇన్వాల్వ్ చేయటం నా బాధ్యతగా భావించి అందరినీ కూడా 10,000 అవ్వచ్చు, 1000 రూపాయలు అవ్వచ్చు, మీరందరూ భాగస్వాములు కండి. మన పనులు మనమే చేసుకుని సాధ్యమైనంత వరకు మన పనులు మనం చేసుకోగలం, మన అవసరాలు మనం తీర్చుకోగలం, అవసరమైన మేరకే ప్రభుత్వాన్ని మనం ఇబ్బంది పెడదాం అనే ఉద్దేశంతో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అలాగే త్రాగునీరు కూడా గతంలో చెప్పినట్టు ఆ పరిమళ లైను కొన్ని చోట్ల మరి ఏ మనుషుల కోసం మనం సేవ చేద్దాం అనుకుంటామో మరి వాళ్ళ వాళ్ళ కొన్ని వీక్నెస్లు ఉంటాయి, ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి, లోపల కాపర్ కొట్టేశారు. సో ఆ ట్రాన్స్ఫార్మర్లు అది తీసుకొచ్చే ముందు మరి అధికారులతో మాట్లాడి మరి త్వరగా ట్రాన్స్ఫార్మర్లు అరేంజ్ చేసి వచ్చే సోమవారం నాటికి, అంటే వాళ్ళ బుధవారం, నెక్స్ట్ సోమవారం లేదా మంగళవారం నాటికి పార్షియల్గా యుద్ధ ప్రాతిపదికన 15 రోజుల నుంచి పనులు జరిగినాయి. కొంత పోర్షన్లో ట్రయల్ రన్, అంటే ఆ పైపులు విత్ స్టాండ్ అవుతున్నాయా లేదా అని టెస్టులు చేస్తాం. ఖచ్చితంగా కొత్త ట్రాన్స్ఫార్మర్ వేయవలసి వచ్చినా కూడా అన్నీ కూడా అధిగమించి ఆగస్టు 15 నాటికి అనుకున్నట్టుగా ఫస్ట్ ఫేజ్ పరిమళ నుంచి ఆకివీడు వరకు పైప్ లైన్ని అనుకోని అవాంతరాలు ఏదన్నా వస్తే తప్ప ఖచ్చితంగా అక్కడికి 1 వీక్ క్వశ్చన్ పెట్టుకున్నాం. ఆగస్టు 15 నాటికి ఫస్ట్ ఫేజ్, డిసెంబర్ ఆఖరి నాటికి సెకండ్ ఫేజ్ కూడా అవుతుంది. అలాగే ఇదే కాకుండా మరి బొండాడ అనే ప్రాంతంలో ప్లాంట్ కెపాసిటీ చాలా ఉంది, 3 మిలియన్ లీటర్లు రోజుకి ట్రీట్ చేసే కెపాసిటీ ఉంది. కానీ ఆ పైప్ లైను కెపాసిటీ 11 గ్రామాలకే ఉంది. బట్ ఎక్స్ట్రా పైప్ లైన్లు వేసుకుంటే ఇంకా మనం ఎక్కువ ఎక్కువ గ్రామాలకి ట్రీటెడ్ డ్రింకింగ్ వాటర్ని డైరెక్ట్గా ఇండివిజువల్ ప్లాంట్లు లేకుండా సెంట్రలైజ్డ్ ప్లాంట్ నుంచే మనం ఇవ్వగలం. సో దానికి అక్కడ ఒక చెరువు అవసరమైంది. ఇవాళ కలెక్టర్ గారికి నేను చెప్పా, ఒక చెరువు, విలేజ్ చెరువు ఉంది, ఆ చెరువుని ప్రజల అవసరాల కోసం మనం తీసుకుంటే ఇంకొక తక్కువ ఖర్చుతో ఒక 5-6 గ్రామాలకి ఇంకాస్త ఖర్చు పెట్టగలిగితే ఇంకో 10 గ్రామాలకు కూడా ఆ పర్టికులర్ ప్లాంట్ నుంచి, ప్లాంట్ కట్టక్కర్లా, లక్కీగా ఓన్లీ పైప్ లైన్ వేయాలి, బ్యూటిఫుల్ ప్లాంట్ ఉంది, అవన్నీ కూడా చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి అధికారులతోటి వాళ్ళ కలెక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. సో వారు కూడా చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి కావాల్సిన రిజల్యూషన్స్ అన్నీ కూడా పాస్ చేయమన్నారు. సో మంచినీటి సమస్య ఆల్మోస్ట్ కొన్ని కొన్ని విలేజ్ రిలేటెడ్ సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా 50% పైగా ఆగస్టు 15కి, బ్యాలెన్స్ డిసెంబర్ ఆఖరి నాటికి డెఫినెట్గా అయిపోతాయనే ఉద్దేశంలో ఉన్నాం. ఇకపోతే నువ్వు చెప్పినట్టు స్కూల్స్, ఇవాళ మధ్యాహ్నం ఉండి స్కూల్కి వెళ్తున్నాను. ఎప్పుడో 80 కాదు 90
1892 సార్.
1892, కానీ 1930 ఆ ప్రాంతాల్లో మా తాతయ్య గారు శిరీష్ రాజు గారు కూడా అక్కడ చదువుకున్నారు. ఆ తర్వాత ఆయన అమెరికాలో బెనారస్ హిందూ యూనివర్సిటీలో బీఎస్సీ చేశారు. అమెరికాలో 46, 48లో ఆయన ఫార్మస్యూటికల్ సైన్సెస్లో మాస్టర్స్ చేశారు. బట్ పునాది పడింది ఉండిలో, ఆ స్కూల్లో. సో ఆ స్కూల్లో ఇంకా పాత బిల్డింగ్ని బాగా క్లియర్గా చేయటం, ఒక 5 ఎకరాల్లో అద్భుతమైన క్రీడా ప్రాంగణాన్ని ఆ బిల్డింగ్ ప్లేస్లో మళ్ళీ ఇంకొక దాన్ని పూర్తిగా రెనోవేట్ చేసి చేయటం, సుమారు 20 లక్షల రూపాయలతో దానికి కూడా దాతలు ముందుకొచ్చారు. మా తాతగారు చదువుకున్నారు కాబట్టి నేను అందులో పార్టిసిపేట్ చేస్తా. ఇలా పాలకోడేరు, ఉండి స్కూల్ కొంచెం హెవీ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. మిగిలిన అన్ని స్కూల్స్లో కూడా క్రీడా ప్రాంగణం అద్భుతంగా తయారు చేస్తాం. దానికి ఆల్రెడీ ఎస్ఆర్కేఆర్ కాలేజ్ వాళ్ళని, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ని, ఫిజికల్ డైరెక్టర్ ఇందాక మీటింగ్ అయింది, వాళ్ళని అన్ని స్కూల్స్లోనూ వాళ్ళ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ డ్రాయింగ్స్ రెడీ చేసి ఎక్కడ ఏ కోర్టు వస్తే బాగుంటుంది అనే దాని మీద హ్యాండ్బాల్ ఉంది, వాలీబాల్ ఉంది, కబడ్డీ ఉంది, షటిల్ కోర్ట్ కంపల్సరీగా ప్రతి దగ్గర ప్రయత్నం చేస్తున్నాం. ఈ అమ్మాయిని చూసిన తర్వాత మన సింధుని చూసిన తర్వాత ఆడపిల్లలందరూ కూడా షటిల్ కూడా బాగా ముందుకు వస్తున్నారు. సో ప్రతి స్కూల్లో సాధ్యమైనంత సపోర్ట్ ఇచ్చి ఎయిర్ ఎక్కువ ప్రెషర్ లేకుండా షటిల్ కోర్టు, చక్కటి క్రీడా ప్రాంగణం ప్రైవేట్ స్కూల్లో ఉండదు, అంత స్థలం ఉండదు వాళ్ళకి ముందు. ఎప్పుడో ప్రభుత్వ పాఠశాలలో ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో అద్భుతమైన క్రీడల ఫెసిలిటీసు, చుట్టూ చక్కటి గ్రీనరీ, ఒక మంచి ఎన్విరాన్మెంటు, పాడుపడిన బిల్డింగులు ఉంటే వాడుకునే అవకాశం ఉంటే అవన్నీ కూడా బాగు చేయటం, ఇవన్నీ కూడా ఏ ఊరికి ఆ ఊరు దాతలు ముందుకు వచ్చారు. మా ఎడ్యుకేషన్ రీజనల్ జాయింట్ డైరెక్టర్ గారితో నిన్న సమావేశం అయింది. వారికి ఏ ఊరు ఏ స్కూల్కి ఏ దాత ముందుకు వచ్చాడు, మీ హెడ్ మాస్టర్ గారిని ఆయన్ని లింకప్ చేసి మీకు నేను చెప్పిన పారామీటర్స్తో అద్భుతంగా మీకు తయారు చేసి అప్పచెప్తాం. ఎక్కడైనా తరగతి గదులు కూడా నాడు నేడులో అవనే కొన్ని ఉన్నాయి, అవన్నీ లిస్ట్ అవుట్ చేస్తే నేను లోకేష్ గారి టైం తీసుకుని మేము అభివృద్ధి జరిగిన తర్వాత మేము కొన్ని కొన్ని స్కూల్స్ ఎంత బాగా చేసామో లోకేష్ గారిని తీసుకొచ్చి చూపెట్టి కొన్ని మేము చేయలేనివి కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఒక 3-4 స్కూల్స్లో తరగతి గదులు లేవు. సో డోనర్స్ డబ్బులతో ఒక 50 లక్షలు ఒక స్కూల్కి 50-60 లక్షలు అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ నాడు నేడులోన సర్వశిక్ష అభియాన్ ఫండ్స్ ఏదోటి అటువంటివి క్లాస్ రూమ్స్ వరకు నారా లోకేష్ గారిని పెండింగ్ వర్క్స్ మేము చేసిన వర్క్ని మా సొంత డబ్బులతో మేము చేసిన వర్క్ని ఆయనకు చూపెట్టి ప్రభుత్వ పాఠశాలల్ని ప్రైవేట్ పాఠశాలల కన్నా ఎక్కువే కానీ తక్కువ కాదు అని చేసే దిశగా ముందుకెళ్తాం. డెఫినెట్గా నా ఉద్దేశంలో ఇక్కడ స్కూళ్ళల్లో మనం చేసే డెవలప్మెంట్ రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రభుత్వ పాఠశాలన్నింటికి కూడా ఒక మార్గదర్శకంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఇక చాలా చోట్ల రోజు మనం పేపర్లో చూస్తున్నాం, ఈ ఎస్సీ రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉంటాయి, అక్కడ చాలా చోట్ల టాయిలెట్స్ కూడా లేవు, రన్నింగ్ వాటర్ లేదు. నాడు నేడుకి స్కూళ్ళల్లో టాయిలెట్లు కట్టారు, రన్నింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ మరి ఎందుకనో మరి ఆ ఎస్సీ బీసీ హాస్టల్స్లో వసతి గృహాల్లో వసతులు లేవు, బేసిక్ వసతులు కూడా లేవు. దాని గురించి కూడా ఈరోజు నేను తెలుసుకుని కలెక్టర్ గారితో మాట్లాడి 5 హాస్టల్స్ ఉన్నాయి మన ఉండి నియోజకవర్గంలో, 5టికి కావాల్సిన టాయిలెట్స్ కానీ మిగిలిన అక్కడ రన్నింగ్ వాటర్ ఫెసిలిటీసు, రూములకి చాలా చోట్ల గుణాలు లేవు, కొన్ని చోట్ల తలుపులు లేవు, కొన్ని చోట్ల అసలు ఉండలేక వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే 2 బాత్రూమ్లు 120 మంది బాలికలు ఎలా ఉంటారు? How is it possible? So అటువంటి ఇబ్బందులు లేకుండా అది కూడా దాతల సహకారంతో కొన్ని కంపెనీలని వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్లో ఇమ్మని నేను అడుగుతాను. నా ఫ్రెండ్స్ తోటి కూడా మాట్లాడి లోకల్ వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి డెఫినెట్గా ఒక 3 మంత్స్లో ఈ సమస్యలన్నింటికి చక్కగా రంగులు కూడా వేసి ఒక మంచి ఎన్విరాన్మెంట్లో ఆ బాలికలు ఆ వసతి గృహంలో బాలురు ఉండేలాగా చేయాలి అని అదొకటి ఎక్స్ట్రాగా ఇవాళ ఎక్స్ట్రాగా పెట్టుకోవటం జరిగింది. ఇదంతా కూడా పబ్లిక్ పార్టిసిపేషన్, లోకల్లో వెల్ సెటిల్డ్ పీపుల్ అండ్ కంపెనీలు, నా స్నేహితుల కంపెనీలు, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఫండ్ తీసుకుని చక్కగా ఒక రోల్ మోడల్ స్కూల్స్ లాగా నా నియోజకవర్గంలో ఉన్న హాస్టల్స్, ఈ 5 హాస్టల్ని చక్కగా చేసి ఒక నీట్ ఎన్విరాన్మెంట్ కూడా ఉండేలాగా చేసి ఒక రోల్ మోడల్ హాస్టల్ అంటే ఉండి వెళ్ళి చూడండి, అందరూ ఇలాగ హాస్టల్స్ని చేయాలి అని ఒక ప్రేరణ. ప్రతి ఊర్లోనూ మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రికగ్నిషన్ ఉండాలి, అడిగేవాడు మర్యాదగా అడగాలి. ఇవన్నీ చేస్తే ఇటువంటి చాలా చోట్ల చేయొచ్చు. ఒకప్పుడు జన్మభూమి అని chandrababu naidu గారు అనుకున్నారు. సో ఇటువంటివన్నీ ప్రజల సహకారంతో చేసి ఇప్పుడు లాస్ట్ టైం మీకు చెప్పిన దానికి ఎక్స్ట్రాగా ఇదొకటి చేపట్టడం జరిగింది. సో దీన్ని కూడా చక్కగా 3 నెలల సమయంలోనే సాధ్యమైనంత వరకు అన్నీ కంప్లీట్ చేసే ఉద్దేశంలో ముందుకెళ్తున్నాం. చూద్దాం, ఇప్పుడు ఉండి వెళ్తున్నాం. ఆ పనులు కూడా ఆల్రెడీ అడుగు లోతు నీళ్ళు ఉన్నాయి. ఎందుకు అడుగు లోతు నీళ్ళు ఉన్నాయంటే ఆ పక్క డ్రైనేజ్ పూడుకుపోయి 3 సంవత్సరాలు అయిందంట స్కూల్ కానుకుని. ఇప్పుడుకిప్పుడు ఉదయాన్నే నిన్న సాయంత్రం తెలిస్తే తెల్లారేటప్పటికి ఒక బుల్డోజర్ పంపించా. ఆ పనులు ప్రారంభమైనాయి. ఆ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా చూసి ఎస్ఆర్కేఆర్ కాలేజీ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ డ్రాయింగ్ కూడా పొద్దున్న చెప్తే అప్పటికప్పుడు వాళ్ళు ఒక టెంటేటివ్ ప్లాన్ కూడా తీసుకొస్తున్నారు. సో ఇప్పుడు దాని మీద పెట్టుకుంటున్నాం. అలాగే అన్ని స్కూల్స్ కూడా నాకు డ్రాయింగ్స్ వచ్చేస్తాయి. రీజనల్ జాయింట్ డైరెక్టర్కి, డిఈఓకి ఆ డ్రాయింగ్ కాపీస్ అన్ని పంపించి వాళ్ళు కూడా అప్రూవ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ 1 మంత్లో అంటే ఆగస్ట్ 15కి నాకు అన్ని స్కూళ్ళల్లోనూ విద్యార్థులు గేమ్స్ ఆడాలి. 4-5 కోట్లు తక్కువ కాకుండా ఉంటాయి ప్రతి స్కూల్లో.
ఆల్మోస్ట్ అన్ని స్కూళ్ళల్లో ఆ రోజు విద్యార్థులు సెలవు రోజైనా అక్కడికి వచ్చి జెండా వందనం తర్వాత ఆటలు ఆడుకోవాలి, అది కంటిన్యూ అవ్వాలనేది నా కోరిక. మీరు కూడా కొన్ని కొన్ని స్కూల్స్కి వెళ్ళండి, ఆ వాటర్ స్కీమ్ కూడా ఎలా జరుగుతుందో చూడండి. ఎందుకంటే మీరు I openers media, మీరు అవన్నీ మీ సైడ్ నుంచి మీరు కూడా చూసి ఎక్కడైనా ఏదన్నా లేట్ అవుతుంది అని మీకు అనుమానం ఉంటే నన్ను గైడ్ చేయండి. You be like watch dogs. ఎందుకంటే ఒక మంచి పని అన్నీ అనుకున్న సమయానికి ఒకసారి జరగకపోవచ్చు. సమయానికి అవ్వాలి అంటే ఏం చేయాలి అనేది మీడియాగా మీ పాత్ర మీరు పోషించి you alert మీ. ఇక్కడ మీరు అవుతుంది అనుకున్నారు, ఇక్కడ లేట్ అయ్యేలా ఉందండి అని ఇలాంటివి మీరు అలర్ట్ చేస్తే డెఫినెట్గా కలెక్టర్ గారు జిల్లా అడ్మినిస్ట్రేషన్ సహకారంతో ఆగస్టు 15 నాటికి ఒక చక్కటి మైల్ స్టోన్ని రీచ్ అవుదాం. నెక్స్ట్ వీక్ ప్రోగ్రెస్ ఏంటి, ఈ లాక్యునాస్ ఏంటి అనేది మళ్ళీ పెట్టుకుందాం.
సార్ ఒకటి ఉచిత తీసుకుంది సార్, ఇవాళ ఉచిత అది మెయిన్ సార్ ఈ రోజు నుంచి అండి ప్రవేశపెట్టారు.
ఉచిత ఇసుక, అవును మంచి స్కీము
దాన్ని అంటే గతంలో అనేక మంది ఇబ్బందులు పడ్డారు.
ఇవాళ చాలా దారుణం. గతంలో మరి అన్యాయంగా గతంలో chandrababu naidu గారు ఉచిత ఇసుక ఇచ్చినందుకు కూడా మరి ఆయన మీద కేసు పెట్టారు, అది ఘోరమైన అన్యాయం. మరి ఇప్పుడు ఎంతో పారదర్శకంగా మీరు డైరెక్ట్గా తవ్వి తెచ్చుకునే వాళ్ళు ఉంటే ఆ విలేజ్ వాళ్ళు మీరు బల్ల మీద తెచ్చుకోండి అని చెప్పి పెట్టి ఆ ప్రైస్ అంతా కూడా పారదర్శకంగా ఎక్కువ కాకుండా రీజనబుల్గా, తవ్వడానికి ఎంత, ట్రాన్స్పోర్ట్కి ఎంత, గతంలో పోలిస్తే 40% రేటుకే ఇసుక సప్లై వస్తుంది. కాబట్టి ఇసుక అనేది అసలు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి చెప్పాలంటే కూరలో ఉప్పు లాంటిది. ఉప్పు లేకపోతే ఏ కూర మనం తినలేము. ఇసుక లేకపోతే అసలు ఏ కన్స్ట్రక్షన్ మనం ముందుకెళ్ళాం. సిమెంటు పెరగాలన్నా ఇది కన్జంప్షను, మన ఏ అభివృద్ధి జరగాలన్నా ఇసుకే మెయిన్. సో దాని మీద టాప్ ప్రయారిటీగా chandrababu naidu గారు ఫోకస్ చేయటం. మరి ఇవాళ నుంచే, ఇవాళ పొద్దున్న పేపర్లో కూడా చూసా, సుమారు ఎన్ని 20 లక్షల టన్నుల ఏదో సంథింగ్, 25 లక్షలు 5 లక్షల ఏదన్నా కన్సిడరబుల్ క్వాంటిటీ ఆల్రెడీ అవైలబుల్గా యార్డులో ఉంచాం అని చెప్పి కూడా చూసా. మన మనసు మంచిదైతే కన్నాలు వేసే అలవాటు లేకపోతే ఎన్నో పనులు చేయొచ్చు. అందులో భాగంగా chandrababu naidu గారు మరి కన్సర్న్ మినిస్టర్, చాలా డైనమిక్ మంత్రి మా కొల్లు రవీంద్ర, మరి వీళ్ళిద్దరూ ఈరోజు ఇంత ఫాస్ట్గా, అంటే ప్రమాణ స్వీకారం 12వ తారీఖు చేశారు, సో మరి 12వ తారీఖు ప్రమాణ స్వీకారం అంటే మరి ఇంకా మనకి 10వ తారీఖులోనే ఉన్నాం. ఇంకా 2 రోజులు ముందే, నెల రోజులు కూడా అవ్వకముందే మరి చక్కటి పాలసీతో వచ్చి బాగా అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకేమో వాళ్ళే మోసుకు తెచ్చుకునే విధంగా ఓవరాల్గా అందరికీ కూడా అందుబాటు ధరలో, అంటే గతంలో రేట్లు చూసిన తర్వాత ఆల్మోస్ట్ ఉచితంగా, ఉచిత ఇసుకకి కొంత ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఇవి ఉన్నప్పటికీ కూడా ఉచితంగానే ఇసుక వచ్చింది అన్న ఫీలింగ్ ఉండే విధంగా మరి chandrababu naidu గారు చేసిన, మా ప్రభుత్వం చేసిన ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ chandrababu naidu గారికి మరొక్కసారి నెల గడవక ముందే ఈ స్కీమ్ తీసుకొచ్చినందుకు పర్సనల్గా కూడా ఆయనకి నా అభినందనలు తెలియజేస్తాను. Thank you.